Doctor BR Ambedkar Konaseema జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో చర్చి వివాదం మరోసారి ఉద్రిక్తతకు దారితీసింది. గ్రామంలోని మదర్ తెరిసా ప్రైవేట్ పాఠశాల భవనంలో పైన చర్చి నిర్వహిస్తున్నారని, ఇది హిందూ సమాజ భావాలను దెబ్బతీస్తుందని భావిస్తూ గతంలో హిందూ పరిరక్షణ సమితి సభ్యులు పంచాయతీ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. పరిస్థితి తీవ్ర రూపం దాల్చకుండా ఉండేందుకు పంచాయతీ కార్యదర్శి కామేశ్వరరావు చర్చి నిర్వాహకులకు నోటీసులు జారీ చేస్తూ వాటికి సంబంధించిన పత్రాలను వారం రోజులలోపు సమర్పించాలని ఆదేశించారు.
ఇదే నేపథ్యంలో విద్యా, రెవెన్యూ, పోలీస్ శాఖల అధికారులు, చర్చి ప్రతినిధులు మరియు క్రైస్తవ సంఘ పెద్దలతో చర్చలు జరిపారు. ఈ చర్చలతో వివాదం ముగిసిందని భావించినంతలోనే అక్టోబర్ 12న మళ్లీ స్కూల్ ఆవరణలో ప్రార్థనలు జరుగుతున్నాయని గ్రామస్తులకు తెలిసింది. దీంతో అక్కడికి చేరిన కొంతమంది గ్రామస్తులు మరియు చర్చి సభ్యుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ ఘటనపై హిందూ పరిరక్షణ సభ్యులు పంచాయతీ కార్యదర్శికి లిఖితపూర్వక ఫిర్యాదు చేశారు. చర్చి నిర్వాహకులు చర్చి తొలగించాలంటే గ్రామంలోని దేవాలయాలను తొలగించాలి అని వ్యాఖ్యలు చేశారని హిందూ పరిరక్షణ సభ్యులు మీడియా ముందు తెలిపారు. మండల స్థాయి అధికారులు సకాలంలో చర్యలు తీసుకోకపోవడంతో వివాదం మళ్లీ ముదిరినట్లు గ్రామస్తులు అంటున్నారు. పంచాయతీ కార్యదర్శి కామేశ్వరరావు హిందూ మత సంఘ పెద్దలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అంగర పోలీసులకు సమాచారం ఇచ్చారు. ప్రస్తుత పరిస్థితిని నియంత్రించేందుకు అంగర పోలీసులు కోరుమిల్లి గ్రామంలో పికెట్ ఏర్పాటు చేసి శాంతి భద్రతలు బలోపేతం చేశారు.
అప్పుడు నేను ఏం చెప్పామంటే చర్చికి స్కూల్కి పార్టీషన్ చేసేసి 4 క్లాసులు ఉన్నాయి దీంట్లో షెడ్లో పెడతామని చెప్పాం. అలాగే అధికారులు ఒప్పుకున్నారు.
స్కూల్ పెడతారు,
చర్చి పెట్టాం, స్కూలే పెడతాం, బాగొడుతున్నాను.
సామరస్యం కదండి, తలపోట్లు ఉండకూడదు.
ఇక్కడ ఎవడో గొడవ పడినాక ఎవరు రాలేదు. మీరు అలా మాట్లాడుతున్నారు, ఎవడు గొడవ పడినాక ఎవరు రాలేదు.
విషయం డైవర్ట్ అయిపోతుంది. ఆ విషయం డైవర్ట్ అయిపోతుంది. నడిచింది రావణ రావణ గారు వచ్చి విషయం డైవర్ట్ అయిపోతుంది. విషయం డైవర్ట్ అయిపోతుంది. డైవర్ట్ అవ్వకూడదు.
అయ్యా మాకు న్యాయం జరగదు, తప్పేం లేదు. ఇప్పుడు గొడవ పడకూడదు, గొడవ పడకూడదు అంటే ఎవరు కూడా
ఎవరు ఉద్యోగం చేస్తుంది వెళ్ళట్లేదు, ఇన్వాల్వ్ అవ్వకూడదు అసలు. తప్పు అది.
మీరు చేసే రూల్ ఏంటి?
ఇది పెట్టిన వాళ్ళు చెప్తారు 20 సంవత్సరాలు చర్చి కోసం ఇది కట్టినప్పుడు
స్కూల్ చర్చి చోట కూడా అనుకున్నాం. మనం అమ్ముకోవచ్చు, మన గోదావరి దీపురా లేకపోతే ఇంకో పర్లేదు. పిల్లలకి మనం నేర్పం కదా, మరి పిల్లల కూడా ఎందుకు పడుతుంది?
పిల్లలు నేర్పినట్టు చెప్పారు ఎవరన్నా?
స్కూల్లో పెట్టకూడదు కదా.
పిల్లల్ని నేర్పిన
మీరు ఏం పెడతారు కదా చర్చి, మీరు ఏం పెడతారు కదా చర్చి, ఆయన పెడతారు.
గొడవ ఏంటి ఇప్పుడు? ఏంటంత ఆఫీస్ పడిపోయినారా?
మీరే ఆవేశపడుతున్నా మధ్యలో వచ్చి. ఆయనతో మాట్లాడండి, ఆయన పెడతారు చర్చి.
అందంగా చెప్పు.
నువ్వు పెట్టు బాబాయ్, నేను అడుగుతాను.
అంత అవసరం ఉన్నాను.
నిన్ను అడిగావా? ఆయన అడుగుతున్నావు. మాది పెద్దగురిమి గ్రామంలో, తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరం మండలం పెద్దగురిమి గ్రామంలో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న స్కూలు, చర్చి కలిపి నడిపిస్తున్నారండి. దానిపై మన హిందూ పరిషత్ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేసి ఇది మంచి పద్ధతి కాదు, చర్చి వేరేగా స్కూల్ వేరేగా పెట్టుకోమని చెప్పారండి. అయినా సరే వారు వినకపోయేసరికి ఆగస్టు 28వ తారీఖున గ్రామ పంచాయతీ వద్ద పెద్ద మీటింగ్ పెట్టి మన జిల్లా ఎస్పీగా మన కాకినాడ రూరల్ మండపేట ఎస్పీ డిపార్ట్మెంట్ వారు వచ్చారండి. వచ్చి ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తారని పంచాయతీ సెక్రటరీ అడగ్గా వాళ్ళు ఏం చేశారు చెప్పారంటే, 1 తారీఖు కల్లా మీరు చర్చి ఖాళీ చేసేయాలి, లేదా మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ తెచ్చుకోమన్నారండి. మన పంచాయతీ సెక్రటరీ గారు వెళ్ళి చర్చి దగ్గరికి వెళ్ళి నోటీస్ కూడా అంటించారండి. దాంతో వివాదం సద్దుమణిగింది అనుకున్నామండి మేము. మాకు చర్చి వాళ్ళు ఇబ్బంది ఏం లేదండి, కానీ స్కూలు చర్చి వేరువేరుగా పెట్టాలని, చర్చి రెండు ఒక చోట ఉండకూడదు అని మేము అనుకున్నామండి. ఎందుకంటే ఇది సమాజానికి మంచిది కాదని, పద్ధతి మంచి పద్ధతి కాదండి. చర్చి స్కూల్ ఉండకూడదండి. దాని మీద మేము పోరాటం చేస్తామండి. నిన్న ఆదివారం వాళ్ళు పాస్టర్ గారు చర్చికి మొత్తం మిగతా చర్చి నుంచి కూడా పాస్టర్ని తీసుకొచ్చి వాళ్ళని బయట మనుషులు కూడా తీసుకొచ్చి చర్చి నిర్వహిస్తున్నారండి. మేము మామూలుగా అసలు ఏం జరుగుతుందో చూద్దామని వెళ్ళామండి. చూద్దాం సరే ఫోటో తీసుకుందాం, రేపనో డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే మనం ప్రూఫ్ చూపించాలి కదా అని వెళ్ళామండి. మేము చర్చి దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు పైనుంచి వచ్చారండి. వచ్చి మేము మాట్లాడుతున్నామండి, మీరు ఏ రూల్స్ లేకుండా పెడితే ఎలాగండి, మీకు పర్మిషన్ కూడా లేవు, పంచాయతీ పర్మిషన్ లేదు, మీరు చర్చి బిల్డింగ్లో ఇంటి పన్ను కట్టి మరీ చర్చి బిల్డింగ్ నడుపుతున్నారు, స్కూల్ నడుపుతున్నారు, అనధికారికంగానే ఇది మంచి పద్ధతి కాదు కదండి అని మేము అడుగుతున్నామండి. ఇలాగా వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ మనుషులతోటి వాళ్ళ బంధువులతోటి మాపై దురుసుపుసలాడి దాడి చేయడానికి ప్రయత్నించారండి. సరే మేము వెళ్ళిపోదామని మా బైక్ దగ్గరకు వస్తుంటే మా బైక్ చుట్టుముట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి వ్యక్తిగత హననం చేశారండి. అంటే రెచ్చగొట్టే విధంగా మాట్లాడారండి. మేము ఎంతో సమయానికి వెళ్ళి మా ఫోటో తీసుకొచ్చేద్దామని అనుకుంటే మమ్మల్ని కూడా వాళ్ళు ట్రాప్ చేసి మాకు ప్రశాంతత లేకుండా ఆ వాతావరణం పొల్యూట్ చేశారండి. దీనికి కారకులైన చర్చి ఫాదర్ సత్యనాగేశ్వరరావు గారు, ఆయన పైన ఆ తమ్ముడు గారి పైన తగిన చర్యలు తీసుకోవాలని పంచాయతీ సెక్రటరీ వారికి మేము వినతి పత్రం అందించామండి. అంటే చర్చి నడుపుతున్న పాస్టర్ గారు వాళ్ళ తమ్ముడు గారు వాళ్ళ మనుషులు పెట్టించి మీరు హిందూ దేవాలయం తీసేయండి, మీ గుళ్ళు తీసేయండి, మా చర్చిలో ఎందుకు వస్తారు, మీ దేవాలయం పీకేయాలి అని మా మీద విపరీతమైన పరుష పదార్థాలతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మా మీద అరెస్ట్ చేశారండి. దీనికి పంచాయతీ వారు కూడా స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని మరి మీరు ప్రార్థిస్తున్నాం.
మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మన గ్రామంలో 29/8/2025 తేదీన హిందూ ధర్మ పరిరక్షిత వాళ్ళు మన గ్రామానికి విచ్చేసి మన గ్రామంలో మదర్ తెరీసా కాన్వెంట్ నందు చర్చి కార్యక్రమాలు జరుగుతుందని, ఆ స్కూల్లో చర్చి కార్యక్రమాలు జరగకూడదని చెప్పి ఇక్కడ ధర్నా చేసి గ్రామ పంచాయతీ ద్వారా నోటీస్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రస్తుతం ఇంతవరకు అక్కడ ఏ విధమైన కార్యకలాపాలు జరగకుండా ఉన్నాయి. కానీ నిన్న వారు సడన్గా మళ్ళీ చర్చి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిసి గ్రామస్తులందరూ కూడా కొంతమంది వెళ్ళి అడగ్గా వారి మీద తిరుగుబడి వారిని కొంచెం నానా విధమైన దుర్భాషలు ఆడుతూ తిరగబడినట్టుగా వారు వెళ్ళిన యువకులు మరి హిందువులు కలిపి నా గ్రామ పంచాయతీకి వచ్చి ఈవేళ నాకు రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ని నా యొక్క పై అధికారుల దృష్టికి మరియు స్టేషన్ ఆఫీసర్ వారికి తీసుకెళ్ళి సదరు విషయమై తగు న్యాయం చేసి గ్రామంలో శాంతి భద్రతలు కాపాడవలసిందిగా కోరమని చెప్పి తెలియజేయడం జరుగుతుందని ఇంతగా నేను తెలియజేస్తున్నాను.